ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం మే నెల 20వ తేదీ మంగళవారం యొక్క దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున వీరి యొక్క దినఫలితాల ప్రకారం మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఊహించినటువంటి పరిణామాలను అయితే మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అసలు ఎటువంటి పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది, రేపటి రోజున మీ యొక్క జీవిత జాతక ఫలితాల ప్రకారం ఏ విధంగా జరగబోయేటువంటి విపత్తులు ఏ విధమైనటువంటి కారణాల వల్ల మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఏ విధమైనటువంటి శుభ అశుభ పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున మీకు ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు అయితే చాలామంది ఉండే ఉంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబండి గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ అయితే మనకు తెలియపరుస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. అది కూడా మనకు ఫోన్ ద్వారానే అయితే జ్యోతిష్యం అయితే తెలుపుతారండి గురువుగారు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మనకు అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్య, ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ గొడవలు, ఇదే విధంగా కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణం, చెడు ప్రయోగాలు, శత్రు సమస్యలు మొదలగు ఏ సమస్యలు ఉన్నా కూడా దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే మనకు తెలియపరిచి మనకున్నటువంటి సమస్యలు చిక్కుల వలయం నుండి బయటపడేటువంటి మంచి మార్గాన్ని అయితే మనకు చూపుతారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలోని 5వ రాశి. ముఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి సూర్య భగవాను. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా అనుకున్నది సాధించే వరకు పట్టు విడవని వంటి మనస్తత్వం వీరిదని చెప్పుకోవాలి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పైన కానీ మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున దినఫలితాలను ఈ యొక్క రాశి వారికి మనం గమనించినట్లయితే ఈ రోజున అంతా కూడా మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు అండి. మీ యొక్క ఆరోగ్యము మీకు పూర్తిగా సహకరిస్తుంది. ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి యొక్క ఆశీర్వాదాలు అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మీకు చాలా కలిసి వస్తుందనే చెప్పవచ్చు.
అనవసరంగా ఇతరులతో తప్పులను వెతకడం వలన బంధువుల నుండి విమర్శలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే మీకు ఎదురవుతాయి. అది మీ యొక్క కాలాన్ని అంతా కూడా వృధా చేయడమేనని మీరు గుర్తించాలి. దీనివలన మీరు ఏమీ కూడా పొందలేరు కదా. ఈ అలవాటును మార్చుకోవడం అయితే మీకు చాలా మంచిది. మీ యొక్క ప్రేమికులతో బయటకు వెళ్ళేటప్పుడు మీ యొక్క ఆరోగ్యంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. ఇది మీతో కలిసి పనిచేసేటువంటి వారు తీరు అనేది తిక్కగా అడిగినటువంటి దానికి సమాధానం చెప్పకపోతే, డొంక తిరుగుళ్ళ సమాధానం చెబితే మాత్రం దానికి తగినటువంటి పరిస్థితులను అయితే మీరు ఖచ్చితంగా అనుభవించవలసి వస్తుంది. ఏదో ఒకటి కోల్పోతారు. ఈ యొక్క సమాచార పని నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. ఇక వైవాహిక జీవితపు ముందులో జరిగినటువంటి అనుభవాలను, సరదాలను వీటి అన్నిటినీ కూడా చక్కగా అనుభూతిలోకి మరొకసారి తీసుకొచ్చుకొని ఈ రోజు అయితే మీకు ఎంతో సాఫీగా జరిగిపోయేటువంటి రోజుగా మారనుంది. ఇక అదేవిధంగా మీకు కుటుంబ సామరస్యాన్ని నిత్యము కూడా కాపాడుకోవడానికి ఉదయాన్నే లేవగానే మీ యొక్క పెద్దల యొక్క పాదాలను తాకడం ద్వారా, మీ యొక్క పెద్దల యొక్క దీవెనలు అనేవి మీరు పొందడం ద్వారా మీకు ఎంతో శుభకరమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఇక అదేవిధంగా రేపటి రోజున కొంతమేర మీకు మిశ్రమ ఫలితాలను అయితే అందించనుందండి. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీరు అసలు ఎటువంటి పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఏ విధమైనటువంటి విపత్తులు జరుగుతాయి, వారి వలన మీకు ఏదైనా ఆటంకాలు కలుగుతాయా, లేదంటే ఏదైనా శుభపరమైనటువంటి కార్యాలు మీకు జరుగుతాయా, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితంలో మీరు ఏదైతే వృత్తిలో ఉన్నారో, కుల వృత్తులు కానివ్వండి, వ్యాపారపరమైనటువంటి జీవితాలు కానివ్వండి, లేదంటే మీ యొక్క జీవన శైలికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి వృత్తిపరంగా మీరు అయితే మీ యొక్క జీవన పయనాన్ని కొనసాగిస్తూ వస్తున్నారో, ఈ విధంగా మీరు ఏ పని అయితే చేస్తూ వస్తున్నారో ఆ విధమైనటువంటి పనిలో మీరైతే మెరుగైనటువంటి జీవన శైలిని పొందుకోబోతున్నారు అనే చెప్పాలి. అంటే మెరుగైనటువంటి ఆర్థిక మార్గాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి అంతా కూడా మెరుగుపడబోతుందనే చెప్పాలి. అలాగే ఒక మంచి శుభకరమైనటువంటి వార్తను రిసీవ్ చేసుకునేటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క పని ఒత్తిడి కూడా ఈరోజు మీకు కాస్త తగ్గుతుందనే చెప్పాలి. మీరు చేసేటువంటి పనిలో మెరుగైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. ముఖ్యంగా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అంటే మీరు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఈ విధంగా మీ యొక్క జీవిత భాగస్వామి వలన మీ యొక్క ఊహకు అందనటువంటి ఒక వార్తను అయితే మీరు వినబోతున్నారు. తన వల్ల మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరి గురించి ఒక వార్తను అయితే మీకు తెలియబరుస్తున్నారు. ఇది మీకు ఎంతో ఆందోళన కలిగింపజేసేటువంటి అంశమనే చెప్పాలి. అయితే ఆ వార్త విన్న వెంటనే మీరు షాకింగ్కి గురి అయ్యేటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది కొంతమేర మీకు ఆందోళన కలిగించేటువంటి అంశంగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క జీవిత భాగస్వామి తరపుగా ఈ యొక్క ఊహకందినటువంటి ఒక వార్తను మీరు రిసీవ్ చేసుకోబోయేటువంటి అంశాలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క కుటుంబ సభ్యులతో వాగ్వాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అంశంలో తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న వాగ్వాదాలు జరిగేటువంటి అంశాలు కనిపిస్తున్నాయి కాబట్టి మీరు ఆ యొక్క సమయంలో ఆ యొక్క గొడవను తీవ్రతను అనేది పెంచకుండా ఆ యొక్క గొడవ తీవ్రత అనేది తగ్గేటువంటి పరిణామాలు అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఎన్నో శుభ ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. అయితే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మెరుగైనటువంటి ఆర్థిక పరిస్థితులను మీరు పెంపొందించుకోవడం కోసం ఇదివరకు మీ యొక్క ప్రయత్నాలు అన్నీ కూడా చేసి కొనసాగించగా దానిలో విఫలమై ఉన్నట్లయితే అటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా సఫలీకృతమయ్యేటువంటి మార్గాలు అయితే మీ యొక్క జాతక ఫలితాల కోసం కనిపిస్తున్నాయండి. వాటిలో మంచి ఆదాయ మార్గాలు అనేవి మీరు పెంపొందించుకోబోతున్నారు అనే చెప్పాలి. దానికి సంబంధించినటువంటి ఒక మంచి గుడ్ న్యూస్ను కూడా మీరు ఈ రోజు అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. కుటుంబ సమస్య అనేది తీవ్రత కాకుండా తగ్గించుకోవడానికి అయితే ప్రయత్నించండి. అదేవిధంగా మీరు అయితే ఏదైనా ఒక సమస్య అనేది మీకు కలిగినప్పుడు మీకు ఏకపక్ష నిర్ణయాలు అనేవి తీసుకోకుండా మీ యొక్క శ్రేయోభిలాషులతో చర్చించి అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకొని ముందుకు సాగడం అయితే మీకు చాలా మంచి ఫలితాలు అయితే ఖచ్చితంగా చోటు చేసుకుంటాయి. ఇక అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యం అంతా కూడా కొంతమేర అయితే జాగ్రత్తలు వహించండి. పెండింగ్ విషయాలు మబ్బు పట్టినట్లు పట్లి తెమలకుండా ఉంటాయి. ఖర్చులు మీ యొక్క పనులను అంతా కూడా ఆవరించుతాయి. ఒక సమయం వేళ ఒక పాత స్నేహితుడు ఫోన్లో పలకరించి అద్భుతమైనటువంటి జ్ఞాపకాలను తీసుకొని రావచ్చును. ఈరోజు హాజరయ్యేటువంటి సోషల్ గెట్ టుగెదర్లో మీరు వెలుగులో ఉంటారు. ఈ పనిలో అభివృద్ధికరమైనటువంటి మార్పులు తీసుకురావడంలో మీ యొక్క సహ ఉద్యోగులు అనేవారు మీకు సమర్థవంతంగా, మీకు ఉపయోగకరంగా వారి యొక్క ప్రవర్తన అనేది మీకు ఉంటుంది. మీరు కూడా త్వరితంగా చర్యలు అనేవి తీసుకోవడానికి మీరు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉండాలి. కింద పనిచేసేటటువంటి ఉద్యోగస్తులు సానుకూల ఫలితాలను సాధించేలాగా మరింత కష్టపడి పనిచేయడానికి వారిని ఎప్పుడూ కూడా మీరు మోటివేట్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఇక మీరు ఇతరులను ఉపయోగించుకోవడంలో మీ యొక్క సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించినటువంటి వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. మీ యొక్క పాత మధురమైనటువంటి రొమాంటిక్ అనుభూతులు తాలూకా రోజులను మీ యొక్క జీవిత భాగస్వామి క్షమంలో ఈ యొక్క రోజు తిరిగి పొందబోతున్నారు. ఈ విధంగా కొన్ని శుభ, కొన్ని అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందుకోవడం కోసం, మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడం కోసం శివారాధన అయితే తప్పనిసరిగా చేసుకోండి. అదేవిధంగా శివనామ స్మరణ అస్సలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజున హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ యొక్క శక్తి మేరకు పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీ యొక్క ఆర్థిక స్థితి అనుమతిస్తే గనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి.
ఆవును దానం చేయడం ద్వారా అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే మీ యొక్క శక్తి మేరకు పేదలకు, వృద్ధులకు పాదరక్షలు, గొడుగులు లేదంటే నీటిని అందజేయడం ద్వారా కూడా నీటి కొలను ఏర్పాటు చేయడం కూడా మీకు ఎంతో శుభకరమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా అందిస్తుంది. సో చూశారు కదండి, మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి వలన ఎటువంటి పరిస్థితులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి వార్తలను మీరు వినబోతున్నారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము.